మొత్తం మీద ఇక్కడ జోరుగా రథోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు, ముస్తాబవుతున్న ఎల్కతుర్తి ప్రాంగణం, అన్ని రూట్లలో పార్కింగ్ పనులు పూర్తి. రేపు మహాసభ ప్రాంగణానికి కేటీఆర్ నాలుగు వందల మంది కూర్చునేలా నూట ఇరవై ఫీట్ల పొడుగు ఇరవై మీటర్ల వెడల్పుతోని వేదిక అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏదైతే brs rajatotsava sabha, ఆ సభకు సంబంధించి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు నాడు పెద్ద ఎత్తున సభ ఉంది. మనకు తెలుసు, పన్నెండు వందల ఎకరాలలో పది లక్షల మంది వచ్చేటట్లు ఏర్పాట్లు చేస్తా ఉన్నారనే అంశాలు బాగా వినబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ పెట్టి రెండు వేల అంటే టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇరవై ఐదేండ్లు ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తా ఉన్నారు. ఇక కొందరు కొందరు అంటే ఈ సభ పెడతామనగానే సిటీ పోలీస్ యాక్ట్ అమలు చేసిండ్రు. సిటీ పోలీస్ యాక్ట్ అమలు చేసిన తర్వాత ఆ సభకు పర్మిషన్ ఇయ్యద్దు, ఆ సభకు అసలు పెట్టుకునేందుకు అవకాశం ఇయ్యద్దు అని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. కానీ గతంలో హైకోర్టును ఆశ్రయించి పర్మిషన్ తెచ్చుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఏ ధర్నాలు రైతులకు మద్దతుగా ధర్నాలు చేయాలన్నా రైతు వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాలతో ముంగడికి పోతుందన్న నేపథ్యంలో రైతులకు మద్దతుగా ధర్నాలు చేయాలన్నప్పుడు ఈ ధర్నాలను అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా హైకోర్టు దగ్గరికి పోయి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు కూడా హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు మొట్టికాయలేసింది. వాళ్ళ సభ ఏర్పాటుకు సభ ఏర్పాటు చేసుకోవడానికి తమ టైం ఇయ్యరా అని చెప్పేసి మొట్టికాయలేస్తే మేము కంపల్సరీ టైం ఇస్తాము, సభకు సభ కోసం టైం ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇలా పోలీసులు అన్ని విధాలా మేము సహకరిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పిన ముచ్చట్లు మొత్తం మీద శరవేగంగా కొనసాగుతా ఉన్నాయి. ఇంకా మనకు ఆరు రోజులే ఉన్నది అని చెప్పేసి ఆ అది సభ ఏర్పాట్లు తొందర తొందరగా పూర్తి చేస్తా ఉన్నారట అక్కడ ఉన్న వాళ్ళు. మొత్తం మీద ఈ ఈ సిచ్యువేషన్ అక్కడ కనబడతా ఉన్నది. brs rajatotsava mahasabha పనులు జోరుగా సాగుతున్నాయి. మహాసభ వేదిక నిర్మాణం పూర్తయింది. వేదికను మూడు వైపులా మూసి ఉంచేందుకు అవసరమైన ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి. నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతో పకడ్బందీగా వేదికను సిద్ధం చేసిండ్రు. నాలుగు వందల మంది కూర్చునే విధంగా నిర్మించిండ్రు. బీఆర్ఎస్ ఇరవై ఐదేండ్ల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ సభ ఏర్పాట్లు పూర్తయితా ఉన్నాయి. ఈ పరిస్థితి మనం మొత్తం మీద ఇంత పెద్దగా సభ నాలుగు వందల మంది అంటే ఆ సభ మీద కూర్చునేటట్లుగా నాలుగు వందల మంది కూర్చునేటందుకు ఏర్పాట్లు. ఇంకా అందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూర్చునేటందుకు నాలుగు వందల మంది సభ మీద కూర్చునేటందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పు వేదిక అని చెప్పేసి ఈడ వార్త.